అదృష్టం వరించే రాశి ఫలాలు ఇవే. వీరు కోటీశ్వరులు అవబోతున్నారు. Mesha rashi వారికి ఈరోజు వ్యాపారంలో మంచి పురోగతి లభించే అవకాశం ఉంది. ఉద్యోగులకు ప్రమోషన్ గురించి శుభవార్తలు వినిపిస్తాయి. ఈరోజు మీరు రియల్ ఎస్టేట్ సంబంధిత విషయాలలో మంచి ప్రయోజనాలను పొందే అవకాశం ఉంది. మీ జీవిత భాగస్వామి మద్దతుతో మీ లక్ష్యాలు నెరవేరుతాయి. మీ తండ్రి ఆశీర్వాదంతో మీ కుటుంబ వ్యాపారంలో లాభం పొందే అవకాశం ఉంది. ఈ సాయంత్రం తల్లి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అర్ధరాత్రి నాటికి ప్రతిదీ సాధారణమవుతుంది. ఈరోజు కొందరు ఉపాధ్యాయులు శుభవార్తలు వినొచ్చు. పార్వతీ లేదా ఉమాదేవి అమ్మావారిని పూజించాలి. వృషభ రాశి వారిలో వ్యాపారవేత్తలు ఈరోజు కొంత నగదు కొరతను ఎదుర్కోవచ్చు. కాబట్టి లావాదేవీలలో జాగ్రత్తగా ఉండాలి. లేకుంటే మీరు నష్టాలను చవిచూడాల్సి రావొచ్చు. పోటీ పరీక్షలలో విజయం సాధించడానికి విద్యార్థులు ఏకాగ్రతతో ఉండాలి. స్నేహితులతో దూర ప్రయాణం చేసే అవకాశం ఉంది. ఈరోజు మీరు వైవాహిక జీవితంలో జరుగుతున్న సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. ప్రభుత్వ డబ్బు పొందే అవకాశాలు ఉన్నాయి. కానీ ఈరోజు మీ ఖర్చులను నియంత్రించుకోవాలి. లేకపోతే మీ ఆర్థిక పరిస్థితి క్షీణించొచ్చు. మీరు భవిష్యత్తు గురించి కూడా ఆందోళన చెందుతారు. విష్ణువు జపమాల నూట ఎనిమిది సార్లు జపించాలి. మిథున రాశి వారు ఈరోజు తమ మాట, ప్రవర్తన రెండింటినీ నియంత్రించుకోవాలి. లేదంటే మీరు నష్టాలను చవిచూడాల్సి రావొచ్చు. ఈరోజు వ్యాపారం ప్రారంభించడానికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. మీరు పెట్టే పెట్టుబడి కూడా మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీకు రావాల్సిన బకాయిలను తిరిగి పొందుతారు. ఈరోజు చాలా రంగాల్లో మీకు అదృష్టం కలిసొస్తుంది. వ్యాపారంలో విచక్షణ, వివేకంతో తీసుకున్న నిర్ణయాలు ప్రయోజనకరంగా ఉంటాయి. ఈరోజు మీ పిల్లల భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతారు. మీ కుటుంబ సంపద కూడా పెరుగుతుంది. ఈరోజు సాయంత్రం మీరు నామకరణ వేడుక, వివాహం వంటి కొన్ని శుభ కార్యక్రమాలకు హాజరు కావొచ్చు. బ్రాహ్మణులకు దానం చేయాలి. కర్కాటక రాశి వారిలో ఉద్యోగులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ పని కష్టపడి పనిచేయడం ద్వారానే విజయవంతమవుతుంది. ఉద్యోగులకు కార్యాలయంలో తమ హక్కులు, బాధ్యతలు కూడా పెరుగుతాయి. అయితే మీరు స్నేహితుల నుండి కొంత నిరాశను ఎదుర్కోవలసి రావొచ్చు. భౌతిక సౌకర్యాల కోసం ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి. శత్రువులు వారి కుట్రలలో విజయం సాధించలేరు. మీ ఉల్లాసమైన వ్యక్తిత్వం కారణంగా ఇతరులు మీతో సంబంధాలు ఏర్పరచుకోవాలని కోరుకుంటారు. ఇది మీ అభిమానుల సంఖ్యను పెంచుతుంది. విద్యార్థులు ఈరోజు వారి ఉపాధ్యాయుల ఆశీర్వాదాలను పొందుతారు. ఈ రోజు సాయంత్రం మీ కుటుంబ సభ్యుడికి ఆరోగ్య సమస్యలు ఉండొచ్చు.
కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆకలితో ఉన్న వారికి భోజనం పెట్టాలి. సింహరాశి వారు ఈరోజు జీవిత భాగస్వామితో సంబంధాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఈరోజు మీరు మానసిక ఒత్తిడి నుండి ఉపశమనం పొందుతారు. ఇది మీ మనస్సును సంతోషంగా ఉంచుతుంది. వ్యాపారంలో నమ్మకం ఆధారంగా చేసే ప్రయత్నాలు విజయవంతమవుతాయి. మీ పాత పెండింగ్ పనిని ఈరోజు కొంత డబ్బు ఖర్చు చేయడం ద్వారా పూర్తి చేయొచ్చు. ఈరోజు ఉద్యోగులు కార్యాలయంలో కొత్త ప్రణాళికలపై పని ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఈరోజు మీ శత్రువులు కూడా మీ ధైర్యం చూసి నిరుత్సాహపడతారు. మీలో దాతృత్వ భావన పెరుగుతుంది. మీరు మతపరమైన కార్యకలాపాలలో ఎక్కువ సమయం గడుపుతారు. విద్యార్థులు ఈరోజు వారి భవిష్యత్తు గురించి ఆందోళన చెందడం ప్రారంభిస్తారు. శివయ్యకు తెల్ల చందనం సమర్పించాలి. కన్య రాశి వారు ఈరోజు ఆరోగ్యపరమైన సమస్యల నుంచి మెరుగైన ఫలితాలు పొందుతారు. మీ పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన కొన్ని శుభవార్తలు వినొచ్చు. ఇది కుటుంబంలో ఆనందాన్ని కలిగిస్తుంది. విద్యార్థులకు విద్యా రంగంలో కొత్త అవకాశాలు లభిస్తాయి. కుటుంబ వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో మీ సోదరుడి మద్దతు లభిస్తుంది. ఈరోజు ఆధ్యాత్మికత వైపు మొగ్గు చూపుతారు. మీ జీవిత భాగస్వామితో సంబంధం బలపడుతుంది. కానీ భాగస్వామ్యంతో చేసే పనిలో కొంత అడ్డంకులు ఉండొచ్చు. కాబట్టి మీరు వాటిని నివారించాలి. తెల్లని పట్టు వస్త్రాలు దానం చేయాలి. తులారాశి వారిలో రాజకీయాలతో సంబంధం ఉన్నవారికి ఈరోజు ప్రయోజనాలు లభిస్తాయి. మీరు చేసే పనికి సమాజంలో ప్రశంసలు లభిస్తాయి. మీ జీవితంలో ఏదైనా సమస్య ఉంటే అది ఈరోజు ముగుస్తుంది. ఇది మీ కుటుంబ జీవితంలో ఆనందం, శాంతిని తెస్తుంది. ఈరోజు మీ మాటలను నిజమని నిరూపించడంలో విజయం సాధిస్తారు. ఉన్నత విద్య పట్ల విద్యార్థుల ఆసక్తి పెరుగుతుంది. విద్యా దిశలో కూడా మార్పులు కనిపిస్తాయి. ఈరోజు మీ జీవిత భాగస్వామితో భవిష్యత్తు ప్రణాళికలను కూడా చర్చించొచ్చు. సాయంత్రం వాహనం నుండి దూరంగా ఉండాలి. ఈరోజు మీ కుటుంబంలో పార్టీ ఏర్పాటు చేసుకోవచ్చు. శని దేవుడిని సందర్శించి నూనె సమర్పించాలి. వృశ్చిక రాశి వారికి ఈరోజు ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీ సంబంధం మరింత బలపడుతుంది. మీ జీవిత భాగస్వామితో మాట్లాడటం వల్ల మీ సంబంధంలో ఉన్న అపార్థాలు తొలగిపోతాయి. మీరు భాగస్వామ్యంతో పనిచేయాలని ఆలోచిస్తుంటే జాగ్రత్తగా ఉండాలి. లేకుంటే వివాదాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఉద్యోగులకు ప్రమోషన్ గురించి శుభవార్తలు వినిపిస్తాయి. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. సాయంత్రం అతిథుల ఆకస్మిక రాక కారణంగా మీ జేబుపై ఖర్చుల భారం పెరగొచ్చు. ఈ సాయంత్రం స్నేహితులతో సరదాగా గడుపుతారు. అవసరమైన వారికి సాయం చేయాలి. Dhanasu rashi వారిలో ఉద్యోగులకు అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మీరు కొంత దూరం ప్రయాణించే అవకాశం ఉంటుంది. దీనివల్ల మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. వ్యాపారంలో మీ కృషితో మీ కోరికలు నెరవేరుతాయి. మీ తల్లిదండ్రుల ఆశీర్వాదాలు మీకు లభిస్తాయి.
కుటుంబంలో కొత్త సభ్యుని రాక ఆనందాన్ని పెంచుతుంది. మీ జీవిత భాగస్వామి రంగంలో పురోగతి కారణంగా మీ మనస్సు సంతోషంగా ఉంటుంది. ఈరోజు ప్రేమ జీవితంలో కొత్త సంబంధాలు ఏర్పడతాయి. సాయంత్రం సమయం మతపరమైన ఆచారాలలో గడుపుతారు. సమాజంలో మీ కీర్తి, గౌరవం పెరుగుతుంది. మీ ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. సరస్వతి దేవిని పూజించాలి. మకర రాశి వారి ఫలితాలు. మకర రాశి వారిలో ఉద్యోగులు కార్యాలయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు వ్యతిరేకంగా ప్రత్యర్థులు కొన్ని కుట్రలు చేసే అవకాశం ఉంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. అడగకుండా ఎవరికీ సలహా ఇవ్వకండి, ఎందుకంటే అది మీపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. ఈరోజు సాయంత్రం సమయం పవిత్ర పనులలో గడుపుతారు. ఈ కారణంగా మీ మనస్సు ప్రశాంతంగా, సంతోషంగా ఉంటుంది. విద్యార్థులు మరింత కష్టపడి పని చేయాల్సి ఉంటుంది. ఈరోజు మీ పూర్వీకుల నుండి డబ్బు పొందే బలమైన అవకాశం కూడా ఉంది. ఇది మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తుంది. మీ ఖర్చులను నియంత్రించుకోవాలి. ఈరోజు మీ జీవిత భాగస్వామికి బహుమతిని కొనుగోలు చేయొచ్చు. వినాయకుడికి లడ్డూలు సమర్పించాలి. Kumbha rashi వారు ఈరోజు కుటుంబంలోని చిన్న పిల్లలతో మంచి సమయం గడుపుతారు. భవిష్యత్తు కోసం కొన్ని పొదుపు పథకాలలో కూడా పెట్టుబడి పెడతారు. వ్యాపార తరగతికి కొత్త ప్రణాళికను పూర్తి చేయడానికి ఇది చాలా శుభ సమయం. స్నేహితులు, కుటుంబ సభ్యుల సహాయంతో మీ పెండింగ్ పని పూర్తవుతుంది. మీకు కొత్త మంచి స్నేహితులు కూడా వస్తారు. మీరు కొన్ని గొప్ప పనుల నుండి డబ్బు పొందుతారు. ఇది మీ సంపదను పెంచుతుంది. మీ ప్రేమ జీవితానికి సమయం కేటాయిస్తారు. ఈ కారణంగా మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని మరింత గౌరవించడం ప్రారంభిస్తారు. శ్రీకృష్ణుడిని పూజించాలి. మీన రాశి వారు ఈరోజు కొత్త వ్యాపారం ప్రారంభించాలనుకుంటే మీ జీవిత భాగస్వామి నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. ఆస్తికి సంబంధించిన ఏదైనా వివాదం ఉంటే అది కూడా ఈరోజు ముగుస్తుంది. కుటుంబ సమస్యలను అంతం చేయడానికి మీరు కూడా ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక పరంగా మీ పరిస్థితులు మెరుగుపడతాయి. ఈరోజు మీరు కుటుంబ వ్యాపారంలో మీ తండ్రి మార్గదర్శకత్వం మద్దతు పొందుతారు. ఉపాధ్యాయుల సహాయంతో విద్యార్థుల జ్ఞాపకశక్తి అభివృద్ధి చెందుతుంది. సమాజంలో మీకు గౌరవం లభిస్తుంది. యోగా, ప్రాణాయామం సాధన చేయాలి.